ఎవడో ఏదో లంగా పని చేస్తే అది ద- హిందూ ధర్మానికి ఎట్ట పెడతావు?
సార్ ఇప్పుడు మీరు కాదు సార్, మీరు ఎవ్వరు కూడా చెప్పేది వినరు, మీరు మీరు చెప్తూనే ఉంటారు. నేను చెప్పేది ఏంటిదంటే
కాదమ్మా, మేము చెప్పడానికి పుట్టాం, మీ మీకు చెప్పడానికి మేము అవతారం ఎత్తాం.
మేము వినాలా మేము వినాలా
మేము ఆ అభినవ పౌలులం, మేము మేము పౌలులం. పౌలు అనేవాడు ఏం చేశాడు?
అంటే అదే సార్, ఇప్పుడు గ్రంథంలో
చెప్పడానికి పుట్టాడు. మేము కూడా పౌలులం, అలాంటి వాళ్ళం.
ఇప్పుడు గ్రంథంలో ఉన్నట్టే బయట కూడా సార్ సార్ నేను చెప్పేది వినండి, గ్రంథాల్లో బుక్స్లలో ఉన్నట్టే బయట ప్రపంచం ఉందా?
అపోస్తలుడైన పౌలు ఏం చేశాడు? నీ బైబిల్లో ఉన్నట్టు ప్ర- ప్ర- ప్రపంచంలో ఉంటే ప్రపంచం మొత్తం నాశనం అయిపోయింది.
మీ హిందూ ధర్మం ప్రకారమే బయట కూడా బయట సొసైటీ అట్లనే ఉందా
బైబిల్లో ఉన్నట్టు బయట చేస్తే ప్రపంచం నాశనం అయిపోద్ది నాన్న.
సార్? ఇప్పుడు మీ హిందూ ధర్మం బట్టి బయట సొసైటీ అట్లనే ఉందా?
అరే బాబు, నేనేం చెప్తున్నా విను. అలా ధర్మంగా బతికితే ధర్మంగా ఉంటుంది. హిందూ ధర్మ హిందూ గ్రంథం ప్రకారం ధర్మంగా ఉంటే ధర్మంగా ఉంటుంది. లేదు బైబిల్ ప్రకారం అయితే నాశనం అయిపోయింది అంతే.
అదే సార్, ఇప్పుడు పబ్లిక్ అందరూ ఇప్పుడు మనుషులందరూ హిందూ ధర్మం ప్రకారమే బతుకుతున్నారు అంటారా మీరు?
బతకాలి అని కూడా అంటున్నా. హిందూ ధర్మం ప్రకారమే మనుషులంతా బతికితే చాలా బాగుంటది.
ఇప్పుడు
ఎగ్జాంపుల్ చెప్తా విను నీకు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా విను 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 విను.
అద్దు వద్దు, మీరు ఎగ్జాంపుల్ చెప్పకండి సార్. అది
ఇప్పుడు ఒక ఒక వంద ఇల్లు, ఒక హిందూ ఒక వంద ఇల్లు ముస్లిం ఇల్లు ఉన్నాయి అనుకో, ఒక హిందూ బతకగలడా?
చెప్పండి చెప్పండి వింట.
అలాగే ఒక ఇల్లు, హలో, అలాగే వంద వంద ఇల్లు క్రైస్తవ ఇల్లు ఉన్నాయి అనుకో, ఒక హిందూ బతకగలడా?
చెప్పండి చెప్పండి.
బతకలేడు. కానీ వంద ఇల్లు కాదు వెయ్యి ఇల్లు ఉన్నా కానీ హిందూ ఇల్లు ఒక ముస్లిం బతకగలడు, ఒక క్రైస్తవుడు గర్వంగా బతకగలడు. అది ఒక హిందూ ధర్మం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఇది అద్భుతమైన మంత్రం. అంటే ప్రపంచం మొత్తం సర్వ జీవ జీవకోటి శాంతంగా ప్రశాంతంగా బతకాలనేది హిందూ మతం యొక్క సారాంశం. కానీ బైబిల్లో అలా లేదు కదా.
చాలా బాగా చెప్పారు సార్. సార్ సార్ ఓకే సార్, మీరు చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మేము ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరం మరి మేము ఎక్కడికి బతకాలి సార్? మేము
అరే బాబు, నిన్నెవడు మతం మారమన్నాడు చెప్పు? ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కడికి వెళ్ళి బతకాలంటే పాకిస్తాన్ ఇచ్చారు కదా. వాళ్ళు ఏం చేశారు గతంలో? ముస్లిమ్స్ ఈ దేశం మీదకి దండెత్తి ఇక్కడ ఉన్నటువంటి ఆ హిందువుల్ని కబ్జా చేసి ఆ రాజులు అయిపోయి ఏలేరు కొ- ఎనిమిది వందల సంవత్సరాలు. తర్వాత క్రిస్టియన్స్ చెప్పేది ఊరికే తర్వాత క్రిస్టియన్స్ ఏం చేశారు, రెండు వందల సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలారు.
హిస్టరీ చెప్పకండి సార్, హిస్టరీ నాకు అంతా తెలిసే.
అయిన తర్వాత క్రిస్టియన్స్ ని పంపించిన తర్వాత ముస్లిమ్స్ కూడా ఒక దేశం ఇచ్చేసింది ఈ భారతదేశం. ఆ పాకిస్తాను ఎలా పుట్టింది? అది హిందువులదే, ఈ దేశంలో భాగమే, గొడవ ఎందుకులే అని చెప్పి ఇచ్చేశారు. తర్వాత ఏం జరిగింది, దుర్మార్గపు కాంగ్రెసు, ఈ ఉన్మాద ఇందిరాగాంధీ ఏం చేసిందామా, లౌకికవాదం అనే పదాన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చొప్పించింది. దానివల్ల ఏమైందంటే హిందూ దేశం కాస్త లౌకిక దేశంగా మారింది. దానివల్ల ఏమైంది, హిందువులకి చాలా కష్టాలు మొదలయ్యాయి. ఇప్పుడు ఈ మత మార్పుల వల్ల మీకే నష్టం నాన్న. మీ క్యాస్ట్ ఏంటి?
చెప్పండి చెప్పండి.
మీ మీ క్యాస్ట్ ఏంటి బాబు?
నా క్యాస్ట్ ఎందుకు లేండి సార్, చెప్పండి, మీరు చెప్తున్నారు కదా, చెప్పండి.
అదే చెప్పవా బాబు, చెప్పు. నీ క్యాస్ట్ కావాలి, అవసరం. ఈ దేశంలో పుట్టినప్పుడు మరి మ- ఇది కులాధారిత రాజ్యాంగం ఇది. ఇప్పుడు ఎస్టీ మాల ఉన్నారనుకోండి, వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం ఎస్టీ హోదాలో ఒక ప్రముఖ కోట ఉంటది. అలాగే బీసీలకి ఒక కోట ఉంది, ఎస్టీలకు ఉంది, ఎస్సీలకు ఉంది.
ఇప్పుడు నేను క్రిస్టియన్ సార్, ఇప్పుడు నేను క్రిస్
కులాన్ని కులాధారితంగా రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది రిజర్వేషన్. నీ క్యాస్ట్ ఏందో చెప్పు నువ్వు.
నేను నేను క్రిస్టియన్ సార్,
అరే నువ్వు క్రిస్టియన్ అంటే కులం వద్దా నీకు? ఇంకా కులం లేదా?
నేను మాలా సార్.
మాల. ఇన్ని సర్టిఫికేట్ లో హిందూ ఉందా, క్రైస్తవం ఉందా?
అవును, నా సర్టిఫికేట్లో హిందూ అనే ఉంది.
ఎందుకుంటది మరి? ఓ, కడుపు అన్నం తిన్నావా, బిర్యానీ తిన్నావా? మరి యేసుని నమ్మినప్పుడు నీ క్రైస్తవుని, నీ యేసు ఫాలోవర్ అని పెట్టుకోవాలి కదా.
సరే అలానే తీసుకుంటాం కానీ వాళ్ళు ఇవ్వట్లేదు కదా.
తీసుకోవాలి. ఎందుకు ఇవ్వడవా? ఎవడా చెప్పి ఇవ్వడాడు ఎవడు? ఆ, మేము అంత చెవుల్లో పూలు పెట్టుకొని కూర్చున్నావు ఆడ.
ఇప్పుడు
అంటే నీ నీ యేసు చేతకానుడని నీకు అర్థమైపోయిందిగా.
ఎంఆర్ఓ ఆఫీస్లో
యేసు ఫాలోవర్ని అంటే ఈ దేశంలో నాకు అన్నం పుట్టదు, యేసుని నమ్మితే నాకు నాశనం అయిపోతానని చెప్పే కదా నువ్వు హిందూ అని పెట్టుకున్నావు.
కాదు సార్, ఇప్పుడు
మరి క్రైస్తవం పెట్టుకోపోయావా? అంత గర్వంగా చెప్తున్నావు నేను హిందూ క్రైస్తవుని క్రైస్తవుని అంటున్నావు కదా. మరి నేను హిందూ ఆ, ఇది మాల అని మా- మాల అన్నప్పుడు హిందూకి వస్తుంది, క్రైస్తవులోకి వెళ్ళినప్పుడు మార్చుకోవాలి, బీసీసీ అవుతారు మీరు.
సార్ వాళ్ళు ఇవ్వట్లేదు సార్,
ఎస్టీ ఎస్సీ ఎలా వస్తుంది నీకు?
సార్ వాళ్ళు ఇవ్వట్లేదు సార్, మీకు అర్థం కావట్లేదు సార్.
నిజమైన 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 ఎస్టీ మాల వాళ్ళకు ఉన్నటువంటి రిజర్వేషన్ మీరు మతం మారి పొందుతున్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉంది.
అవును సార్, కాదు సార్, మేము అడిగితే వాళ్ళు ఇవ్వట్లేదు సార్ అంటున్నా.
ఎందుకు ఇవ్వరు నాన్న? ఖచ్చితంగా ఇస్తారు, మీరు అడగరు అంతే.
అరే సార్
మీరు ఏంటంటే ఒక దొంగతనం చేస్తారు, మీరు దొంగతనం, మీరు దొంగలు. మీరు యేసుని మోసం చేస్తున్నారు, ఇటు హిందూ ధర్మాన్ని మోసం చేస్తున్నారు, దేశాన్ని మోసం చేస్తున్నారు.
సరే ఓకే ఓకే సార్ ఇప్పుడు మేము అందరం ఎక్కడికి వెళ్ళి బతకాలి సార్? అది చెప్పండి.
అరే బాబు, నిన్ను ఇక్కడ బతకొద్దని ఎవడు చెప్పాడు? రాజ్యాంగ ప్రకారం బతకాలి. నువ్వు క్రైస్తవుడికి వెళ్ళిపోయావు కదా, బీసీసీ తీసుకో సర్టిఫికేట్ వెళ్ళి, అయ్యా నాకు ఈ ఈ ఈ కులం వద్దు, నేను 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 దేవాది దేవుడైనటువంటి యేసుప్రభు మతానికి వెళ్ళాను, నాకు ఈ కులంలో ఉన్నటువంటి ఈ మతంలో ఉన్నటువంటి ఈ ఈ హిందూ మత ధర్మంలో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ నాకు అవసరం లేదు, నేను క్రైస్తవంలో ఉన్నా కాబట్టి నాకు బీసీసీ అని ఇవ్వనోడు ఎవడు, వాడి మీద కేసేద్దాం మనం.
ఓకే సార్, కాదు సార్, ఇప్పుడు నాకు డౌట్, ఇప్పుడు క్యాస్ట్కి దేవునికి ఏం సంబంధం అసలు నాకు అర్థం కాదు. ఈ సర్టిఫికేట్కు దే
అరే ఉంది బాబు, ఇప్పుడు ముస్లిమ్స్ కి అల్లా ఉంటాడు, క్రైస్తవులకి యేసున్నాడు, హిందువులకి మా రాముడు ఉన్నాడు.
ఓకే, అవును,
మా దేశం హిందూ దేశం, ఇది మీ దేశం కాదు కదా.
ఓకే.
మీ దేశం ఇజ్రాయెల్, వెళ్ళిపోవాలి మీరు, ఇజ్రాయెల్ వెళ్ళిపోండి.
అంటే మేము ఇక్కడ ఉన్న
మరి యేసు నమ్మారు కదా, ఇజ్రాయెల్ వెళ్ళండి.
ఎటు ఎటు వెళ్ళిపోవాలి?
ఇజ్రాయెల్ వెళ్ళి అయ్యా మేము యేసు నమ్మామని చెప్పు, ఐదు నిమిషాలు ఉండరు మీరు ఇజ్రాయెల్లో.
ఓకే
యేసు పుట్టిన దేశంలో యేసు నమ్మట్లా.
సార్,
మీరేమో పిచ్చిగా ప్రేమిస్తూ పాపం మీరు అమాయకంగా నాశనం అయిపోతున్నారు. యేసు నమ్మటం వల్ల మీకు నా మీకు చాలా నష్టాలు వస్తాయి, చెప్తా విన్నానా.
ఇప్పుడు
యేసు నమ్మితే మీకు వచ్చే నష్టాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చెప్పేది విన్నానా, చెప్పేది విను.
వద్దు నా వద్దు వద్దు
నేను పాస్టర్ని, పాస్టర్ చెప్పినప్పుడు వినాలి.
చెప్పు చెప్పు
ఇప్పుడు మీకు first of all first of all నష్టం ఏంటంటే, మీకు పాత రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి ఒక హక్కు రిజర్వేషన్ కోట పోయింది.
చెప్పు చెప్పు చెప్పండి చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి నష్టం, ఇది మీ life కి చాలా పెద్ద ఇబ్బంది.
Okay okay
రెండు, మిమ్మల్ని క్రైస్తవంగా మార్చడం వల్ల మీరు సంపాదించే సంపాదనలో దశమ భాగం తీసుకుంటాడు పాస్టర్ గారు, అది మీకు నష్టమేనా?
okay
మీరు నెలకి పదివేలు ఇచ్చినా కూడా సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు పాస్టర్కి ఇస్తారు. అదే లక్ష ఇరవై వేల రూపాయలు పది సంవత్సరాలు అయితే పదకొండు పన్నెండు లక్షలు అయితే, అవునా? అదే పన్నెండు లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొంటే నీ పిల్లలకి మంచిది. అంతేగాని పని పాట లేకుండా ఒక ఒక జేబు దొంగకి పాస్టర్కి ఏమి తేడా ఉండదు నాన్న. జేబు దొంగ ఏంటంటే సాటుగా జేబులు కొడతాడు, వీడు పబ్లిక్ గా కొడతాడు, అంతే తేడా.
okay
ఇది రెండో నష్టం, ఇది రెండో నష్టం.
okay okay
ఇక మూడో నష్టం ఏంటంటే, ఏదైనా జబ్బు వచ్చినప్పుడు పాస్టర్ ఏం చేస్తాడంటే, నువ్వు ప్రార్థన చేస్తానరా, నీకు జబ్బు తగ్గిపోయింది, నువ్వు ప్రశాంతంగా ఉంటావు, నీకు డాక్టర్ అవసరం అని చెప్పేసి ఆ జబ్బు మొదలయ్యేదాకా మొదలుపెట్టి నిన్ను లాస్ట్ లో బయటకు పంపిస్తాడు.
okay
అప్పుడు ఏంటంటే ఆ జబ్బు ముదిరిపోయింది, వైద్యంగా అందకుండా ప్రాణం పోయింది. ఇది మూడో నష్టం. ఓకేనా?
okay okay
ఇంకొకటి, సామాజికంగా సామాజికంగా ఈ దేశాన్ని మీరు ద్వేషిస్తారు.
మీరు చెప్పి మీరు మీరు
ఈ దేశం భారతదేశం మాది కాదు, మాకు ఇజ్రాయెల్ మా దేశం కాబట్టి మీ ఆ దేశం మాకు ఇంకో దేశం ఇవ్వండి అని చెప్పేసి మీరు ఒక దేశ ద్రోహంగా తయారవుతారు. ఈ దేశానికి ఇది నాలుగో నష్టం.
ఓకే సార్, ఇప్పుడు నేను
ఇంకొకటి ఇంకొకటి ఇంకొక ఇంకొక ఐదో నష్టం చెప్తా విను. ఒక ఇంట్లో అందరూ మతం మారరు కదా, ఒకడో ఇద్దరో మతం మారుతారు.
మీరు
ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి ఇంట్లో కలహాలు ఉంటాయి. ఏం చెప్తాడు? తల్లికి తండ్రికి ఏంటి ఆ కొడుక్కి తల్లికి భార్యకి భర్తకి కాకుండా చేస్తా, నేను శాంతపరచడం రాలేదు అగ్ని వచ్చింది అన్నాడు. అంటే కుటుంబాలు నాశనం చేయడానికి మాత్రం వచ్చానని ఏది చెప్పాడు. అలాంటప్పుడు కుటుంబాలు నాశనం అయిపోతాయి. ఇప్పటికీ కొట్టుకు వస్తున్నారు ఇళ్లలో యేసు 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 వల్ల.
సరే సరే
ఇది ఐదో నష్టం. ఇలా ఐదు నష్టాలు ఉన్నాయి నాయన. కాబట్టి యేసుని మీరు నమ్ముకుంటే నాశనం అవుతారు. యేసుకు దూరం అవ్వండి, మీ జీవితాలు బాగు చేసుకోండి. మేము పోరాడేది మీకోసమే, ఎస్టీ ఎస్సీ సోదరుల కోసం, ఎస్టీ ఎస్సీ బీసీ సోదరుల కోసమే మా పోరాటం. ఇప్పుడు ఓసీ మతం మారాయనుకో ఆయనకు పోయేది ఏం లేదు, వాళ్ళకి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఏం లేదు. కాబట్టి మనం ముఖ్యంగా ఎస్టీ ఎస్సీ బీసీ సోదరులు తెలివిగా మసులుకొని ఈ యేసనే ఆ దుర్మార్గపు మతాన్ని, క్రైస్తవం అనే దుర్మార్గపు మతాన్ని మనం వదిలితేనే మనం ప్రశాంతంగా ఉంటాం. యేసు అనేవాడు బలి పశువు, ఒక అమాయకుడు. ఓకేనా? ఎవడి ఎవడి పాపాలకి యేసు చనిపోలేదు, తను చేసిన కర్మకే తను శిక్ష అనుభవించాడు.
మంచిది
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి ఏమైనా రుజువు ఉంటే చెప్పు, ఏ పాస్టర్ లైన్ లో తీసుకో, నేను మాట్లాడతా.
మంచిది
నిజంగా వాడు నిరూపిస్తే నేను మళ్ళీ బాప్టిజం తీసుకుంటా.
మంచిది పాస్టర్ గారు,
చెప్పు నాన్న.
మంచిది పాస్టర్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సరే సార్, ఓకే, చాలా మంచి విషయాలు చెప్పారు సార్. ఉంటాను సార్.
ఆ ఓకే, ప్రైజ్ లార్డ్.
సరే మంచిది సార్, ప్రైజ్ లాట్, ఉంటాను సార్.
దిగిందిగా రాడ్.
సరే సార్, ఉంటాను సార్, పెట్టేస్తాను.
ఆ పెడి.